శ్రీ గురుభ్యో నమః. కేరళలో నారాయణత్తు బ్రాంతన్ అనే ఓ అవధూత ఉండేవాడు. బాలోన్మత్త పిశాచ వేషాయ అన్నట్టు అతడు ఉన్మత్తుడిలా తిరుగుతుండేవాడు. కొండ క్రింద ఉన్న ఒక పెద్ద బండను ఎంతో శ్రమ కోర్చి కొండ శిఖరానికి చేర్చేవాడు. అక్కడి నుంచి బండను క్రిందకి వదిలేసేవాడు. అది క్రిందకి జారుతుంటే కేరింతలు కొట్టేవాడు. ఆ బండ మళ్ళీ కొండ పాదానికి చేరుకునేది. మరురోజు మళ్ళీ ఇదే తంతు. ఇలా చాలా రోజులు చేస్తుండేవాడు. ఓ రోజు ఆ గ్రామ ప్రజలందరూ అతన్ని నిలదీశారు. ఒరే పిచ్చివాడా, నువ్వు చేసే పనికేమైనా అర్థం ఉందా? ఉదయం నుంచి సాయంత్రం వరకు అలా కష్టపడి బండను శిఖరం చేరుస్తావు. ఒక్క క్షణంలో అలా వదిలేస్తావు. ఎంత శ్రమ నష్టం! దీనివల్ల నీకు ప్రయోజనమేమి అని అడిగారు. అతడు విరగబడి నవ్వుతూ, ఎంతో తెలివైన వారిగా భావించుకునే మీరు మాత్రం చేస్తున్నదేమి? ఎంతో కష్టపడి మీ శరీరాన్ని, మీ సంసారాన్ని మోస్తూ పోషిస్తూ ఆ సమయం వచ్చినప్పుడు క్షణంలో శరీరాన్ని వదిలేస్తున్నారు. నా రాయి దొర్లినంత సమయం కూడా పట్టడం లేదు. మీరు మాత్రం సాధించేదేముంది? అనవసరమైన ఆయాసం తప్ప. ఇంతోటి బుడగలాంటి జీవితంలో ఎన్ని మాయవేషాలు, ఎన్ని మోసాలు, ద్వేషాలు, బంధాలు, కపటోపాయాలు, దుఃఖాలు. నేను చేసే ఈ చిన్నపాటి వెర్రిచేష్టకే నన్ను భ్రాంతన్, పిచ్చివాడు అని పేరు పెట్టారు. మరి మీ నిర్వాకానికి క్రొత్త పేరు కనిపెట్టాలేమో. అతని విజ్ఞతకి విస్తుపోయి పిచ్చివాడు అతడు కాదు, మనమే పిచ్చివాళ్ళమని తలపోశారు. జఠరాగ్నికి అన్నం సమర్పించాలిగా ఊళ్ళో భిక్ష చేసేవాడు. భిక్షగా వేసిన ఆ పప్పు బియ్యాలు తీసుకెళ్లి శ్మశానంలో చితాగ్నిపై పగిలిన కుండ పెంకులలో వండుకొని తినేవాడు. ఆహారాన్ని భస్మం చేసేది జఠరాగ్ని, అహాన్ని భస్మం చేసేది జ్ఞానాగ్ని, దేహాన్ని భస్మం చేసేది చితాగ్ని. ఓ రోజు అలా ఉండగా చీకటి పడింది. ఆ చితాగ్ని వెచ్చదనానికి, ఆ ప్రశాంతతకు మేనువాల్చి నిద్రపోయాడు. అర్ధరాత్రి వేళ కాళీదేవత తన అనుచర గణంతో వీర్యనాట్యం చేయడానికి వచ్చింది. భ్రాంతన్ని చూసి అతన్ని తమ వికృతాకారాలతో, వికృతి చేష్టలతో భయపెట్టి తరిమేయాలని చూశారు. అతనికి అది ఉచితంగా దొరికిన వినోద ప్రదర్శనగా అనిపించింది. ఏం నీకు భయం లేదా అని గర్జించారు. అతను నవ్వుతూ, నా స్వరూపాన్నే నేను ఇన్ని రకాలుగా చూస్తున్నాను. నన్ను నేను అద్దంలో చూసుకుంటుంటే భయమెందుకు వేస్తుంది అన్నాడు. అతన్ని ధీరతకు మెచ్చి వరం కోరుకోమన్నారు. ససేమిరా అన్నాడు. దేవతలిచ్చిన వరాలను తిరస్కరించరాదన్నారు. అయితే సరి, నా కుడికాలుకున్న బోధను ఎడమకాలికి మార్చండి, ఇదే నా కోరిక అన్నాడు. దేవతలు అవాక్కయ్యారు. ఎవరైనా బోధను పోగొట్టమని అడుగుతారే గాని స్థానం మార్చమని అడుగుతారా? దీనివల్ల నీకేం లాభం అడిగారు దేవతలు. ఒకచోట గుంట త్రవ్వితే మరోచోట గుట్ట ఏర్పడుతుంది. ఒకచోట పోగొట్టుకోవడం జరిగితే మరోచోట పొందడం జరుగుతుంది. అది నేనే, ఇది నేనే. ఈ రూపంలో నేను బోధను, బాధను పోగొట్టుకుంటే మరో రూపంలో నేనే ఈ బోధను, బాధను తీసుకుని అనుభవించాలి. ఇది ప్రకృతి నైజం. కానీ నా నిజ నైజం ఆత్మగా ఉండడం.
వరాలన్నీ పైపై లాభాలు, ఆత్మలాభంతో అవి సాటిరావు. భౌతిక ప్రయోజనాలన్నీ మరణంతో ముగుస్తుంది. మరణం ఆత్మలో మరణిస్తుంది. ఆశ్రమం లేని ఆశ్రమం అత్యాశ్రమం. ఆశ్రమం లేని ఆశ్రమి అత్యాశ్రమి. శ్మశానమే నారాయణత్తు ఆశ్రమం. నారాయణత్తు బ్రాంతన్ అత్యాశ్రమి.